కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పవచ్చును. చేసే పనుల్లోపట శ్రమ ఎక్కువగా ఉంటుంది. కాకపోయినా కూడా మీకు ఆ శ్రమ పడ్డ దగ్గరికి ఫలితం తగ్గు తగ్గుతుంది. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యం అవడానికి అవకాశం ఉంది. శుభ కార్యక్రమాలకు సంబంధించి మీరు కొంత ఖర్చు చేయవలసి వస్తుంది. ఈరోజు ఇంటి లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. వాటి పట్ల మీరు జాగ్రత్తగా ఉండి నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మీ నిర్ణయాల ద్వారా కొందరికి మనసు ఇబ్బంది కలగవచ్చును. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు కొంత తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. కర్కాటక రాశివారు ఈరోజు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించి అమ్మవారికి సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కార మార్గం దొరికే అవకాశం ఉన్నది. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారాలు మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. నూతన నిర్ణయాలు తీసుకునే విషయం లోపట తొందరపడకుండా ఆలోచించి మిత్రుల యొక్క సలహాలు తీసుకొని మీరు నిర్ణయాలు తీసుకొని అమలు చేయడం వలన మీకు మంచి లాభాలు వస్తాయి. సింహరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించడం లేదా హనుమాన్ చాలీసా చదువుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే ఉంటుంది. చేసే పనుల్లోపట అభివృద్ధి కనబడుతుంది. వ్యాపారస్తులకు కొంత లాభాలు కలుగుతాయి. నూతన పెట్టుబడులు పెట్టేవారికి అవకాశాలు ఈరోజు వస్తాయి. మిత్రుల యొక్క సహకారము ఉంటుంది. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు.
ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు కూడా కొంత అనుకూలిస్తాయి. కన్యారాశి వారు ముఖ్యంగా ఈరోజు శ్రీరామదూతాయ నమః అని చెప్పి ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.